హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
అందరం కవరేజ్కి వచ్చిన వాళ్ళమే కదా, అందరం కవరేజ్కి వచ్చిన వాళ్ళమే. కోపడితే ఎట్లా? వాళ్ళు ఒక్కోటంలో మన దోతి అవుతారు మళ్ళీ.
ఏం చేయమంటావు? తీసి అయితే
మీరేందో ఒక్కసారి తీసుకొని ఇస్తే కదా, ఒక్క నిమిషం మనం తీసుకొని ఇస్తుంటే బాగానే ఉండు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
సురేష్.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు రైతులు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పడుతున్నటువంటి ఇబ్బందుల మీద ఈరోజు రైతుకు భరోసా కల్పించమని ఒక ర్యాలీగా నిరసన తెలుపుతూ ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించి ఇప్పుడే సమర్పించాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అధ్యక్షత వహించింది మన జిల్లా అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. అలాగే ముఖ్య అతిథిగా పాల్గొన్న మన చైర్మన్ మన అమ్మ వెంకయ్యమ్మ గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే ఆదన్న గారు, కనిగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి సమక్షంలో ఈరోజు కనిగిరి ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా రైతులకు ఖచ్చితంగా రైతుల వెంటే ఉండి వైఎస్ఆర్ కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రైతులకు మేలు కోరే విధంగా ప్రతి ఒక్క పథకాన్ని కానీ, రైతు భరోసా కానీ, రైతుకు పంట ఇన్సూరెన్స్ కానీ, నష్టపరిహారం కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా రైతులను బాగా చూసుకున్నటువంటి ప్రభుత్వం మా అప్పటి ప్రభుత్వం, మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు ఇస్తామన్నటువంటి ఏ ఒక్క రైతు భరోసా కానీ 20,000 సంవత్సరానికి 20,000 లెక్కన 2 సంవత్సరాలు 40,000 అయితే 5,000 వేసి ఇంకా 7 లక్షల మందికి తక్కువ మందికి వేసి మేము ఇచ్చేసాం అని చెబుతున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అయితే ఎరువులు ఈరోజు పంటల కోసం రైతులు ఎరువుల కోసం వచ్చి పడిగాపులు కాస్తూ అల్లాడుతుంటే సాక్షాత్తు ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి బఫే సిస్టమ్ లాగా అందరూ క్యూలో ఉన్నారు, బఫే అన్నం తినడానికి ఉన్నారని అనడం సాక్షాత్తు అది ఎంతవరకు సబబో ఈ రాష్ట్ర మంత్రివర్గ వదిలేస్తున్నాం. కాబట్టి రైతులకు ఇవ్వాల్సినటువంటి యూరియాను కానీ మిగిలిన ఎరువులు కానీ ప్రతి ఒక్కటి రైతులు సంసిద్ధిగా సమకూర్చి కొంచెమైనా మంచి పని చేస్తే అంతో ఎంతో ఈ ప్రభుత్వం బాగుంటుంది. లేదంటే ఖచ్చితంగా 2020లో కానీ 29లో కానీ ఎప్పుడైనా సరే ఎలక్షన్ వచ్చినామంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకొని ఒక జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే ఈ రాష్ట్రానికి మంచి సుపరిపాలన అందుతుందని ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా తప్పకుండా ఈ రైతులకు ఎంతో కొంత న్యాయం చేయాల్సిందిగా కోరుతూ జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
మా ప్రీతం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో రైతులు పడే కష్టాలను తెలుసుకొని ఈ రాష్ట్రంలో రైతులకి కనీస ఎరువులు కూడా ఇప్పించిన పరిస్థితిలో ఈ గవర్నమెంట్ ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ రైతుల కోసం అండగా ఉండటం కోసం ముఖ్యంగా యూరియా కానీ, కాంప్లెక్స్ కానీ, డిఏపి కానీ ఎరువులని ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి రైతుల కోసం అండగా ఉండటం కోసం ఈరోజు ర్యాలీ చేశాము. ముఖ్యంగా మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు రైతులుగా రాజుగా చూసిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. అట్లీస్ట్ ఉచిత బీమా కూడా కల్పించలేని ప్రభుత్వం. మా ప్రభుత్వంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉచిత బీమా ప్రతి రైతుకు కల్పించాం. కానీ ఇప్పుడు ఉచిత బీమా కూడా రైతులే డబ్బులు కట్టుకోవాల్సిన అవసరం వస్తుంది. అదేవిధంగా రైతులుగా అండగా ఉండకపోగా ఇప్పుడు ఈ సంవత్సరం సుమారుగా 7 లక్షల మెట్రిక్ టన్నులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి యూరియా కొరత కూడా ఉంది. అది తెలిసి కూడా ఈ రాష్ట్రంలో రైతుల కోసం ఇబ్బందులు పడుతుందని తెలిసినా కూడా, యూరియా డిఏపి కొరత ఉన్నప్పుడు తెలిసినా కూడా ఇంకా బ్లాక్ మార్కెట్లో కూడా ఎక్కువ పోతుంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమిగా ఈ రాష్ట్రానికి ఎంతమంది ఎంత ఎరువులు అవసరమో దయచేసి అన్ని ఎరువులు తెరిపించి, దయచేసి ఆర్బీకేల ద్వారా కానీ సొసైటీల ద్వారా కానీ రైతులకు ఎవరికి ఇబ్బంది లేకుండా ఎంత ఎరువు కావాలో అంత ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు, జగన్మోహన్ గారు ఇప్పుడు ప్రభుత్వం కష్టాలు లేవు. ఈ ప్రభుత్వం వచ్చిన అన్ని కష్టాలే. గిట్టుబాటు ధర లేదు, బీమా లేదు, మొన్న క్రాప్ డ్యామేజ్, ఇప్పుడు క్రాప్ డ్యామేజ్ ఇన్సూరెన్స్ కూడా లేదు. ఎన్ని నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మొట్టమొదటి నుంచి రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కానీ జగన్మోహన్ గారు ఉన్నప్పుడు రైతుల కోసం అండగా ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇప్పుడు కూడా ఏ కార్యకర్తకి ఏ రైతుకి ఇబ్బంది లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది. ఈ కార్యక్రమంలో మేము ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్, అదేవిధంగా దద్దాల నారాయణ గారు, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే ఆదన్న గారు ఈరోజు కనిగిరి ఆర్డీఓ ఆఫీస్ రిప్రజెంటేషన్ ఇచ్చి రైతుల కోసం అన్ని యూరియా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి రిప్రజెంటేషన్ జరిగింది. ఎప్పుడు రైతుల కోసం అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.